ఈ మధ్యనే మేము ఒక ఫ్లాట్ తీసుకోవడం జరిగింది. ఒక ఫ్రెండ్ అడ్వైస్తో ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు ఎస్పీ ఇంటీరియర్ డిజైన్స్ వాళ్ళని అప్రోచ్ అయ్యాం. మేము ఈ ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు ఈ పోర్షన్ మొత్తం కూడా ఒక ఖాళీ పోర్షన్ ఇది. ఎలాంటి కప్బోర్డ్స్ లేకుండా ప్లెయిన్ పోర్షన్. ఇలాంటి పోర్షన్ని ఎస్పీ ఇంటీరియర్స్ వాళ్ళు పోర్షన్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి ఈ పోర్షన్కి అనుగుణంగా ఈ cupboards, partition works, interior designing, plywood sheets ఏ కలర్ వాడాలి, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉండాలి, సీలింగ్ వర్క్స్, లైటింగ్ ఎలా ఉండాలి, సో ఈ విధంగా వాళ్ళే డిజైన్ చేసి మాకు ఇచ్చారు. తక్కువ బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీగా వీళ్ళు మాకు సర్వీస్ అందించారు. ఈ లైటింగ్, డిజైనింగ్ మొత్తం కూడా వాళ్ళ ఐడియాసే. తక్కువ టైంలో బెస్ట్ క్వాలిటీ ఇచ్చారు. మొత్తం పోర్షన్ డిజైనింగ్ లుక్ అంతా వాళ్ళదే. త్వరగా కంప్లీట్ చేసి తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఇచ్చారు. మొత్తం మా దగ్గర అపార్ట్మెంట్లో థర్టీ పోర్షన్స్ ఉన్నాయి. థర్టీ పోర్షన్స్లో ఈ పోర్షన్ లుక్ చాలా బాగుంటుందని చాలామంది అన్నారు మా అపార్ట్మెంట్స్లో. సో ఈ వీడియో చూసిన తర్వాత ఇంటీరియర్ డిజైనింగ్ కావాలి అనుకున్నప్పుడు సో వీళ్ళని అప్రోచ్ అవుతారని కోరుకుంటున్నాం. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియోలో ఉంటుంది.